యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా వందనములు. హల్లెలూయా. గట్టిగా చెప్తాం, హల్లెలూయా. ఈ రోజుని సీకుతో ఉంటున్నావమ్మా, చింతతో ఉంటున్నావా? సీకు చింత ఉండొద్దు మనలో. భయం ఉంటుందా? బెంగ ఉంటుందా? ఈ బెంగ భయం మనకొద్దమ్మా. అమ్మ ఏమొద్దు, మన యేసు ప్రభు వారే మనకి అండ, యేసు ప్రభు వారే మనకు కొండ. సీకెందుకు భయమెందుకు, సీకెందుకు భయమెందుకు, తాతబుట్టు చెల్లెలారా, సీకెందుకు చింతెందుకు, తాబుట్టు చెల్లెలారా. సీకెందుకు అమ్మ, సీకెందుకు? చీకు చింత ఏమి ఉండకూడదు యేసు ప్రభు వారు నమ్ముకున్న వారికి. అమ్మ భయమెందుకు బెంగెందుకు, భయమెందుకు బెంగెందుకు? తమ్ముడు అన్నయ్యలు ఎందుకు బెంగ, ఎందుకు భయం? యెహోవాదే యుద్ధం. దావీదు గారి సింహం వచ్చినప్పుడు సింహాన్ని సంహరించాడు. భయపడ్డాడా? భయపడలేదు. మనం ఏదైనా యేసు పంపించడం ఏదైనా దూసుకుంటూ వెళ్ళాలి. దేనికి భయపడకూడదు, దేనికి చింతపడకూడదు. అమ్మా యేసు ప్రభు వారే మనలో ఉండి అతను చేసిన కార్యం వల్ల చేస్తాడు. నేను నా జీవితంలో అమ్మ ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, ఎన్నో కష్టాలు పడ్డవాడిని నేను. దేవుడు నన్ను పట్టుకున్నాడు, దేవుడు నన్ను మార్చాడు, దేవుడి స్వరము విన్నాను. అమ్మ దేవుడి స్వరం విని నేను ఇలా చెప్పగలుగుతున్నానంటే దేవుడి కృప, దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన మాటలు. అమ్మ దేవుడు మనల్ని లేవనెత్తే సమయం దగ్గరలోనే ఉంది, ఆశీర్వదించే సమయం దగ్గరలోనే ఉంది, నిన్ను లేవనెత్తే సమయం దగ్గరలోనే ఉంది. నువ్వు ఏ సీకు చింత ఎట్టుకోద్దమ్మా, భయపడకు, బెంగెట్టుకోకు. ఎందుకు? యెహోవా దేవుడు నిన్నే చూస్తున్నాడు, యెహోవా దేవుడు నీతోడే మాట్లాడుతున్నాడు, ఇది యెహోవా దేవుడు నీతోడే వస్తున్నాడు. ఎందుకమ్మా ఈ బెంగ ఎందుకు? మన దేవుడు కొండంతైన దేవుడు యెహోవా. ఆ నా జీవితంలో కట్ట ఎన్నో భయపడ్డాను, ఎంతో బెంగెట్టుకున్నాను, ఎంతో చింతపడ్డాను, ఎంతో సీకుపడ్డాను. ఈ రోజుని దేవుడు నన్ను అమ్మ చెయ్యి పట్టుకుని లేవనెత్తిన దేవుడు, చెయ్యి పట్టుకుని చూపించిన దేవుడు, చెయ్యి పట్టుకుని మాట్లాడిన దేవుడు. అమ్మ దేవుడు స్వరం విన్నాను, దేవుడు మాటలు విన్నాను, దేవుళ్ళో నన్ను ఎంతో బలపరిచాడు దేవుడు. నా దేవాది దేవుడికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆమేన్.